మీరు రూపాంతరపరచండి. మీ ధారాళమైన కృపే మా పట్ల కలుగునుగాక వేడుకుంటూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో వాక్య ధ్యానము నిమిత్తం మనం చదువుకున్నటువంటి మాట మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం తొమ్మిది నుంచి పదమూడు వరకు ఉన్నటువంటి వచనాలు చదవడానికి కృపనిచ్చినటువంటి దేవుడు ఈ వాక్య భావములో నుండి మనలో ఒక్కొక్కరితో మాటలాడునుగాక. ప్రియ దైవజనాంగమా, ఒక దేశం, బహుశా అది అమెరికా దేశం అని నేను అనుకుంటాను. అమెరికా రాష్ట్రంలో ఒక బైబిల్ కాలేజ్లో స్కూల్ జరుగుతూ ఉంది. ఆ బైబిల్ స్కూల్లో క్లాసులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ సాయంకాల సంధ్యపూట జరిగేటువంటి ఆ క్లాసుకి అందరూ సమయానికి అటెండ్ అవుతూ ఉన్నారు. ఆ క్లాసులో ఒక ఆమె మాత్రం అందరికంటే లేటుగా, ప్రతి ఒక్కరికంటే ప్రతిరోజు కూడా లేటుగా వస్తూ ఉంది. అంతేకాదు, ఆమె యొక్క వస్త్రధారణ ఎలా ఉందంటే కొంచెం జనాలు మాట్లాడుకునేటట్లుగానే ఉంది. అంటే అంత పద్ధతిగా కాకుండా సగం సగం బట్టలతో ఆమె మరి ఆ బైబిల్ కాలేజీకి వస్తూ ఉంది. మరి మూడో పొరపాటు ఏంటంటే, చివరిలో క్లాస్ అయిపోయిన తర్వాత ప్రొఫెసర్ ప్రార్థన చేస్తారు కదా, ఆ చివరి ప్రార్థనలోనే అందరికంటే ముందు ఆమె బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోతూ ఉంది. అయితే అందరూ ఒక రకమైనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని గడుపుతున్నప్పుడు మరి అందరితో సమానంగా సమయానికి రాకుండా, అందరిలాంటి సాధారణమైనటువంటి వస్త్రాలు వేసుకోకుండా, మరి అందరినీ పలకరించకుండా, నుండి కలుపుగోరుతనంగా లేకుండా, క్లాసు మొదలుపెట్టిన తర్వాత వచ్చి ముగించక ముగించడానికంటే ముందు వెళ్ళిపోయేటువంటి ఆమె గురించి సహజంగా మనుషులు ఎలా మాట్లాడుకుంటారు కదా, పొంకాను పొంకాలుగా ప్రజలు ఆమె కోసం మాట్లాడుకోవటం ప్రారంభించారు. మరి మెల్లిగా ఆ విషయం ఎవరి వరకు వెళ్ళిందంటే ఆ క్లాస్ చెప్పేటువంటి ప్రొఫెసర్ వరకు, టీచర్ గారి వరకు వెళ్ళింది. ఒకరోజు టీచర్ గారు ఏం చేశారంటే, ఈమెను ఎలాగైనా సరే మరి ఈమెతో మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో ఒకరోజు ఆ చివరి చివరిలో ఆయన చేసేటువంటి ప్రార్థన చేయకుండా క్లాసులో ఒకరిని ప్రార్థన చేయమని, ఆ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆమె వెళ్ళిపోతూ ఉంటే ఆమెను అడ్డుకొని ఆమెతో మాట్లాడటం ప్రారంభించాడు. ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆ టీచర్ గారికి అర్థమైనటువంటి కొన్ని విషయాలు ఏంటంటే, ఆమె చాలా దిగులులో ఉంది. అలా దిగులులో ఉండడానికి గల కారణం ఏంటంటే, ఆమెను ప్రతిరోజు భయంకరంగా హింసించేటువంటి భర్త ఒకరోజు ఆమెను ఆమెకు దేవుడిచ్చినటువంటి ఇద్దరు పిల్లలను కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోవటం మాత్రమే కాదు, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ భయంకరమైనటువంటి అప్పుల భారంలోనికి ఆమెను నెట్టేసి వెళ్ళిపోయాడు. అయితే ప్రియ దైవజనాంగమా, ఆమెను కౌన్సిలింగ్ చేయటం ప్రారంభించాడు. తర్వాత ఆమె ఎదుర్కొనేటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి గురించి, ఆమె ఎదుర్కొనేటువంటి పరిస్థితుల గురించి ఆ క్లాసులో ఆమె గురించి చెడ్డగా మాట్లాడుకునేటువంటి స్నేహితులకి ఆయన చెప్పడం ప్రారంభించాడు. ఎప్పుడైతే ప్రొఫెసర్ గారు ఆమె గురించి పాజిటివ్గా మాట్లాడారో, ఆ క్లాసులో ఆమె గురించి అంతవరకు చెడ్డగా మాట్లాడుకునేటువంటి వారి యొక్క హృదయాలు ఆమె వైపు త్రిప్పబడ్డాయి. ఆమె గురించి చెడ్డగా మాట్లాడుకోవటం ప్రారంభించి మానేసి ఆమె గురించి ఆలోచించడం ప్రారంభించారు. కొంతమంది హృదయాలు ఆమె వైపు త్రిప్పబడ్డాయి. ఆమె వ్యక్తిగతమైనటువంటి పనుల్లో వారు పాల్గొన్నారు. ఆమె ఏదైతే హ్యాండిల్ చేయలేకపోతుందో అవి హ్యాండిల్ చేస్తూ మీ పక్షముగా మేము ఉన్నాం అనేటువంటి ఒక ధోరణిలోనికి బైబిల్ కాలేజీలో ఉన్నటువంటి ఆ స్కూల్లో లేకపోతే ఆ క్లాసులో ఉన్నటువంటి వారందరూ కూడా ఆమెకు సహాయం చేయడం ప్రారంభించేసరికి మెల్లుగా క్రైస్తవులలో ఉన్నటువంటి ఆ సహాయము చేసేటువంటి గుణాన్ని బట్టి ఆమె ఇప్పుడు నిజమైనటువంటి యేసు గురించి ఆమె తెలుసుకోగలిగింది. నేను చెప్పగలను నా ప్రియ దైవజనాంగమా, ఆమె హృదయం ఇప్పుడు ఎవరి వైపు తిరిగిందంటే యేసు వైపు తిరిగింది. ప్రియ దైవజనాంగమా, ఈ యొక్క విషయాన్ని మీకు నేను చెప్పడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటంటే, మనము కొంతమందిని వారు వేసుకునే వస్త్రాలను బట్టి, వారు ఆలస్యంగా వస్తున్నటువంటి విధానమును బట్టి, లేకపోతే అందరికంటే ముందు వెళ్ళిపోయేటువంటి పరిస్థితులను బట్టి మనము మన దృష్టిలోంచి చూసినప్పుడు వారు మనకి మరి భక్తి లేని వారుగానో, లేకపోతే భక్తిహీనులుగానో, ఇంకా చెప్పాలంటే లోకానుసారమైనటువంటి ప్రజలుగానో మనకి కనిపిస్తూ ఉంటారు. అది మానవ నైజం. అంతకు మించి మనం ఆలోచించలేం, అంతకు మించి మనము చూడలేం. అయితే నేను ఈరోజు చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, ప్రతి పరిస్థితిని, ప్రతి వ్యక్తిని, ప్రతి ఒక్కరు ఎదుర్కొనేటువంటి కష్టాలని ప్రభా మా దృష్టితో కాకుండా నీ దృష్టితో చూడగలిగేటువంటి ఆ భాగ్యాన్ని మాకు దయచేయండి ప్రభువా అని చెప్పి మనము దేవుణ్ణి అడగవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రియ దైవజనాంగమా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలోనికి వచ్చినట్లయితే చివరి వచనంలో ప్రభులు వారు అంటా ఉన్నాడు, అయితే నేను పాపులను పిలవచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదు గనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్యభావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకునుడని చెప్పాను. ముఖ్యంగా ఈ మాట దేవుడు ఎవరికి చెప్పాడు? పరిసయ్యులు అనే వారికి చెప్పాడు. ఈ పరిసయ్యులు ఎవరు అంటే యూదయ దేశంలోనే, యూదయ జాతిలోనే ఒక తెగకు చెందినటువంటి వారు. వీళ్ళు అనుకుంటూ ఉంటారు, దేవుడు మాకే సొంతము, మేమే భక్తి బాగా చేస్తున్నాం, మేమే దశంభాగాలు బాగా ఇస్తున్నాం, మేము పుదీనాలోను అలాగే జీలకర్రలో కూడా దశంభాగాలు ఇస్తున్నాం, వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటున్నాం, మరి ప్రతి విశ్రాంతి దినాన్ని క్రమం తప్పకుండా పాటిస్తున్నాం. కాబట్టి భూమి మీద దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటించేటువంటి ప్రజలు మేము మాత్రమే. ఆ సుంకర్లు ఉన్నారే, వారు అన్యాయంగా డబ్బును వసూలు చేస్తూ ఉంటారు. ఆ పాపులు ఉన్నారే, వాళ్ళు ఎప్పుడు వ్యభిచారమైనటువంటి పాపంలో ఉంటారు. కాబట్టి వాళ్ళు కాదు, మేమే దేవుని రాజ్యంలో ప్రథమమైనటువంటి స్థానంలో ఉంటాం అని చెప్పి వారు చేసేటువంటి భక్తిని బట్టి వారిని వారు గొప్పగా ఎంచుకుంటూ, ఏమంటే అలాంటి భక్తి చేయలేనటువంటి వారిని తక్కువగా చూసేటువంటి ఒక నేత్రాలు కలిగినటువంటి ప్రజలే ఈ యొక్క పరిసయ్యులు. ప్రియ దర్శనంగమా, మరి దేవుడు ఎవరితో ఎక్కువగా ఉన్నాడు అంటే వాక్యం చెప్తుంది అంటే సుంకపు మెట్టునొద్ద కూర్చున్నటువంటి మత్తయి అనేటువంటి ఒక ఆయన ఆయన పిలుచుకొచ్చాడు. ఈరోజు మరి మత్తయి సువార్త మనం చదువుకుంటున్నాం కదండి. ఈ మత్తయి సువార్త రాసింది ఎవరంటే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో ఉన్నటువంటి సుంకపు మెట్టునొద్దన ఉన్నటువంటి మరి ఆ యొక్క మత్తయ్యే. అతను తప్పుడు రాతలు రాసేటువంటి వ్యక్తి. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే జక్కయ్య లాంటి జీవితమే మత్తయ్యది కూడా. ఎందుకంటే ఇద్దరు సుంకరులే. సుంకరులు ఏం చేస్తూ ఉంటారు? సుంకాన్ని వసూలు చేస్తూ ఉంటారు, పన్నును వసూలు చేస్తూ ఉంటారు. ఈ పన్ను వసూలు చేసేటప్పుడు వారు ఎలా చేసేవారంటే అన్యాయంగా వసూలు చేసేవారు. కానీ దేవుడు మరి ఆ సుంకపు మెట్టునద్ద కూర్చున్నటువంటి మత్తయిని పిలిచాడు. అంటే సుంకరులతో ఆయన సహవాసం చేయడానికి ఇష్టపడ్డాడు. రెండోదిగా చూసినట్లయితే మరి భోజనము చేస్తున్నప్పుడు పరిసయ్యులు కూడా వచ్చారంట. అక్కడ యేసు ప్రభుతో ఎవరు కూర్చున్నారంటే సుంకరులు, పాపులు కూర్చున్నారు. ఇలా కూర్చున్నప్పుడు మరి ప్రభువులు ప్రభు ప్రభులు వారి గురించి వాళ్ళు ఎవరిని అడుగుతున్నారంటే శిష్యులను అడుగుతున్నారు. మీ యజమానుడు ఎప్పుడు పాపులతోనే ఉంటాడా, సుంకరులతోనే ఉంటాడా, మీ బోధకుడు వారితోనే సహవాసం చేస్తాడా అని చెప్పి వారు మాట్లాడుతున్నప్పుడు దేవుడు వారికి ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, నేను ఈ లోకంలోనికి వచ్చింది రోగుల కొరకే వచ్చాను. కాబట్టి మీకు గనక ఓ పరిసయ్యులారా, మీకు రోగం పాపము అనేటువంటి రోగము గనక లేకపోతే మీకు నాకు ఏ విధమైన సంబంధము లేదు, నాతో మీకు పని లేదు. మీరు నీతిమంతులు కాబట్టి నా దగ్గరికి మీరు రావాల్సి రావాల్సినటువంటి పని లేదు. నేను వచ్చింది నీతిమంతుల కోసం కాదు, నేను పాపుల కోసమే వచ్చాను. పాపము అనేటువంటి రోగము చేత పట్టి పీడించబడుతున్నటువంటి ప్రజలను విడుదల చేయడానికి, ఆ రోగము నుంచి విడుదల చేసేటువంటి వైద్యుడిగా ఈ లోకంలోనికి నేను వచ్చాను అని చెప్తూ ఆయన చెప్పినటువంటి ఒక చివరి మాట ఏంటంటే, నేను కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను. హల్లెలూయా, హల్లెలూయా. సమయం లేదు కాబట్టి నేను చెప్పట్లేదు, కానీ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత వాక్య ప్రియులైతే హోషియా గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనాన్ని కూడా మీరు అక్కడ చదవడానికి ప్రయత్నించండి. అక్కడ పాత నిబంధనలో చెప్పబడినటువంటి ఒక మాట ఏంటంటే, మన దేవుడు బలిని కోరే దేవుడు కాదు, కనికరమునే కోరేటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. సాధారణంగా మనం దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు దేవుణ్ణి సంతోషపెట్టడానికి అర్పణలు తెస్తూ ఉంటాం. ప్రియ దైవజనాంగమా, మరి దేవునికి దశమ భాగాలు ఇస్తూ ఉంటాం. అయితే దశమ భాగాలు ఇవ్వటం తప్పు అనేటువంటిది నా ఉద్దేశం కాదు, కానీ దశమ భాగాలతో సరిపెట్టేసుకోకూడదు. మనకంటే దీనస్థితిలో ఉన్నటువంటి వారు మన కంట కనబడినప్పుడు వారిని మనం ఏం చేయాలంటే కనికరించాలి. మనం ఎక్కడ సాటిస్ఫై అయిపోతున్నాం? దేవుడికి నేను నాకు దేవుడిచ్చినటువంటి ఆదాయంలో నేను యథార్థముగా దశమ భాగాలు ఇచ్చేస్తున్నాను కదా, ఆయన కోరినటువంటి బలిని నేను ఇస్తున్నాను కదా అని చెప్పి దశమ భాగాలు అనేటువంటి బలిని అర్పించడానికి ఇష్టపడినటువంటి మనము, అంటే మనకంటే దీనస్థితిలో ఉన్నటువంటి మన ఇరుగు పొరుగు వారిని చూసినప్పుడు ఒకవేళ మనం వారిని కనికరించకపోతే, నేనంటాను ప్రియులారా, మనము దేవుని దృష్టితో వారిని చూడలేకపోతున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. నేనంటాను ప్రతి ఒక్కరూ ఏదో ఒక దీనస్థితిలో ఆర్థికపరమైనటువంటి లేమిని బట్టు, లేకపోతే వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టు ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు వారిని పాపులుగానో లేకపోతే మరి ఏదో తక్కువ వారికి చెందినటువంటి వారుగానో కాకుండా వారిని దేవుడు ఎలా చూస్తున్నాడు. ఇక్కడ దేవుడు పాపులను డీల్ చేశాడు, సుంకరులను డీల్ చేశాడు, వారితో మాట్లాడి వారిలో ఒక సత్ప్రవర్తన తీసుకుని వచ్చాడు. అయితే చివరిగా ఈరోజు నేను చెప్పాలనుకున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు బలిని కోరుతున్న కోరటం లేదు, కనికరమును మాత్రమే కోరుతున్నాడు. నేనంటాను దేవుడికి బలి ఇవ్వటం వరకు ఓకే, దేవుడికి ఎందుకంటే మన కనికరము అంటే మనము దేవునికి బలి ఇచ్చినట్లుగా మనం ఏం చేయాలంటే బీదలకి మనం దాన ధర్మాలు చేయాలి. బీదల విషయంలో మనకంటే దీనస్థితిలో ఉన్నటువంటి వారిని చూసినప్పుడు మనం ఏం చేయాలంటే కనికరించాలి. నిజానికి దేవుడి పట్ల మనకు కనికరం అవసరం లేదు. దేవుడు ఆల్రెడీ మనల్ని కనికరించాడు కాబట్టి నిన్న చెప్పుకున్నాం కదండి, మన హృదయంలో ఏం కుమ్మరించబడాలి? ప్రేమ కుమ్మరించబడాలి. ఎప్పుడు కుమ్మరించబడుతుంది? ఆయన పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు. దానికి సూచన ఏంటంటే మన హృదయంలో ప్రేమ కుమ్మరించబడుతుంది. నా ప్రియదైవజనాంగం, నన్ను మీరు గమనించండి. ఆ విధంగా మనకంటే దీనస్థితిలో ఉన్నటువంటి వారిని అండి, ఒక వ్యభిచారి అని మనం ఆమెను చూస్తూ ఉన్నాం కదండి. మరి ఆమెను దేవుడు ఏ దృష్టితో చూస్తూ ఉన్నాడు కదా. మరి ఆ దృష్టితో కనుక మనం చూడగలిగినట్లయితే మనం చాలా ధన్యులమవుతాం. ప్రియదైవజనాంగమా, ఒకటి, దేవుడు మన ఎడల మరి ఎప్పుడైతే కనికరాన్ని చూపించడం మానేస్తాడో అప్పటి వరకు నేనంటాను మనము ఇతరుల ఎడల కనికరాన్ని చూపుతున్నాడు. దేవుడు ఎప్పటికీ మన ఎడల కనికరాన్ని చూపడం మానడు అనేటువంటిది నిజమైతే మనము కూడా మనకంటే దీనస్థితిలో ఉన్నటువంటి వారి ఎడల కనికరాన్ని చూపటం మనము మానకూడదు. ఒక విషయాన్ని దేవుడు ఏ దృష్టితో చూస్తున్నాడో ఆ దృష్టితో చూడగలిగేటువంటి ఆ దైవికమైనటువంటి దృష్టిని మాకు దయచేయండి ప్రభు అని చెప్పి దేవుణ్ణి మనము అడుగుదాం ప్రియులారు. ఎందుకంటే దేవుడు కనికరమునే కోరుచున్నాడు కానీ బలిని కోరట్లేదు. బలితో పాటు మనం ఏం చేయాలంటే దేవుడు కనికరము చూపిస్తున్నట్లుగా దీనస్థితిలో ఉన్నటువంటి వారి ఎడల కనికరము చూపేటువంటి మనసును మాకు దయచేయండి ప్రభు అని చెప్పి మనం ప్రార్థన చేద్దాం. అక్కడ పరిశీలతను అంటున్నాడు, ఆ వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి తెలుసుకొనుడి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి కనికరమును దేవుడు కోరుతా ఉన్నాడు. అంటే దేవుని ఎడల మనం కనికరం చూపాలా? కాదు, మనం ఎవరు దేవుడికి కనికరం చూపించట్లేదు, చూపించవలసిన అవసరం లేదు. కానీ దేవుడు ఎవరి ఎడల కనికరాన్ని చూపిస్తున్నాడో వారి ఎడల మనము కూడా కనికరము చూపించగలిగేటువంటి స్థితి ఆత్మీయ జీవితంలో మన లాంటి లెవెల్స్లోనికి రాలేనటువంటి వారి పట్ల కనికరాన్ని చూపించి వాళ్ళని కౌన్సిల్ చేసి దేవునికి వారిని దగ్గర చేసి దేవుని యొక్క హృదయాన్ని వారికి పరిచయం చేసి దేవుడి వలె వారిలో వారితో మనం సత్ సత్ప్రవర్తన కలిగి జీవించగలిగినప్పుడు దేవుని హృదయాన్ని సంతోషపెట్టేటువంటి వారిగా ఉందాం. పరిసయ్యులు లాంటి మనసు కాకుండా యేసు లాంటి మనసు కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ కొద్ది మాటలను ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ దైవ జనాంగమా, తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా దేవ, నిత్యుడు ఒక తండ్రి, మీ పరిశుద్ధమైన మీ ప్రశస్త పాదాలను సమీపించగలిగేటువంటి భాగ్యము నీ ప్రజలమైనటువంటి మాకు ఈ యొక్క పగలకాల సమయంలో ప్రాప్తింపచేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, మీరు బలిని కోరేవారు కాదు కానీ కనికరమునే కోరుచున్నారయ్యా. ఇదిగో తండ్రి, దాని భావమేమిటో మీరు వెళ్ళి తెలుసుకునుడి అని మీరు అంటా ఉన్నారు. ఇదిగో తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి సమస్తములో ఏ విధంగా మీకు మేము బలులు దశమ భాగాలు అర్పిస్తూ ఉన్నామో దానికంటే మించి ఇదిగో తండ్రి, మాకంటే దీనస్థితిలో ఉన్నటువంటి వారిని చూసినప్పుడు మా హృదయాలు కఠినపరచబడకుండా వారి ఎడల కనికరము చూపగలిగే భాగ్యాన్ని దయచేయండి. ఎందుకంటే ప్రభు మీరు కనికరమునే కోరుచున్నారు. ఇదిగో తండ్రి, ఆలస్యముగా వచ్చి నాయన వస్త్రధారణ సరిగా లేనటువంటి, అందరికంటే ముందుగా ప్రార్థనలో వెళ్ళిపోయేటువంటి ఆమె గురించి అందరూ చెడ్డగా మాట్లాడుకున్నారు. కానీ ఆమె ఆమె దగ్గరికి వెళ్ళి ప్రభా ప్రొఫెసర్ మాట్లాడినప్పుడు ఆమె సమస్యలు తెలియచేయబడ్డాయి. ఆమె విషయంలో మరి దయగా ప్రవర్తించారు. ప్రొఫెసర్ దయగా ప్రవర్తించాడు. అక్కడున్న స్టూడెంట్స్ అందరూ దయగా ప్రవర్తించడాన్ని బట్టి దేవుని యొక్క దయ ఎలాంటిది, దేవుని కనికరం ఎలాంటిది అనేటువంటిది ఆమె రుచి చూసినప్పుడు నిజముగా ఆమె నీ వైపు తిరిగిందయ్యా. ఇదిగో తండ్రి, మీరు పాపులను ఎలా ప్రేమిస్తున్నారు, ఈ వ్యక్తి పాపి అని తెలిసినప్పుడు మీలాగా వారిని ప్రేమించగలిగే భాగ్యం, మీలాగా వారిని సాకగలిగే భాగ్యం, నిజమైనటువంటి మీ ప్రేమను వారికి చూపించగలిగేటువంటి ప్రజలుగా అగాపే బ్లెస్సింగ్ సెంటర్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డను, ఇదిగో తండ్రి లైవ్లో కూడా నీ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డకి అటువంటి మనస్సును దయచేయండి. ఎందుకంటే మీరు బలిని మాత్రమే కాదయ్యా, కనికరమును కోరుచున్నారు. బలిని కోరే దేవుడు కాదు తండ్రి, కనికరమును మాత్రమే మీరు కోరుచున్నారు కనుక ఇదిగో తండ్రి, దీనుని ఎడల కనికరము చూపగలిగేటువంటి కృప, అది ఆర్థిక పరమైన లేములో మాత్రమే కాదు, ఆత్మ సంబంధమైన లేములో ఉన్నటువంటి వారి ఎడల కూడా కనికరము చూపించేటువంటి ఆ మంచి మనస్సును మీరు మా ఎడల చూపించండి, మాకు కలుగు చేయండి ప్రభా. పరిసయ్యుల మనసును మాలో మీరు క్యాన్సిల్ చేయండి తండ్రి. నాయన నీలాంటి దయగలిగిన ఆత్మను, దయగలిగిన దృష్టిని దా మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.